ధ్యానం చేయాలంటే చెవులు మాత్రమే పనిచేయాలి, కళ్ళు పనిచేయకూడదు. మనకున్నటువంటి 5 ఇంద్రియాల్లో అతి ముఖ్యమైన కళ్ళని క్లోజ్ చేయాలి, చెవులని చైతన్యంతో ఉంచాలి. గురువు చెప్పేటువంటి కాషన్ని వినటం ద్వారా చైతన్యం తెచ్చుకోవాలి. ఇది మెలకుతో ఉన్న నిద్రాణ స్థితే ధ్యానం అంటే. రాత్రిపూట అదుపులో లేనటువంటి బుద్ధి కూడా అదుపులో లేనటువంటి మత్తది. ధ్యానం అంటే మెలకువతో ఉన్న మత్తు. మెలకువతోనే ఉంటావు, కానీ శరీరం అంతా మత్తు వస్తుంది, నీ బుద్ధి మాత్రం చైతన్యం వైపు వెళ్ళి ఉంటుంది. అందుకే దాన్ని ధ్యానం అన్నారు. అలా చైతన్యంతో ఉన్న బుద్ధిని నీ సమస్యల మీద, నీ లక్ష్యాల మీద సంధించినట్లయితే అసలు అపజయం అనేదే లేదు. భగవంతుడు యోగ నిద్ర ఎప్పుడు ధ్యానస్థితి ఉండటానికి కారణము అతడి బుద్ధి ఎప్పుడు కూడా చైతన్యం వైపు ఉంటుంది. మనము కూడా మన బుద్ధిని ఎప్పుడూ చైతన్యం వైపు ఉంచడానికి ధ్యానము చక్కటి వేదిక. దానికి ట్రైనింగ్ లాంటిదే ఇప్పుడు మనం చేస్తున్న ధ్యానం. తల వెన్ను నిటారు చేయండి. మీకు పెయిన్గా అనిపిస్తే కనుక కాళ్ళు చాపుకొని మళ్ళీ కూర్చోండి. స్థిరం సుఖం ఆసనం, యోగ చిత్త వృత్తి నిరోధనం, ఈ రెండు కాంబినేషనే ధ్యానం. శరీరంతోనేమో స్థిరంగా సుఖంగా ఉండాలి ఆసనం. మనసుకు సంబంధించేమో చిత్త వృత్తి నిరోధనం జరగాలి. కాబట్టి శరీరం కంఫర్ట్గా ఉందా లేదా మొదటి స్టెప్ చూసుకోండి. ఇక కంఫర్ట్ అని మీకు అనిపించిన తర్వాత ఇక ఆలోచనల గురించి ప్రారంభించండి. చిత్తవృత్తి నిరోధం. మీ చిత్తంలో ఏ ఆలోచన లేకుండా చూడండి. ఏ ఆలోచన ఉండదు. 100 ఆలోచనలు పోవాలంటే 100ని తోలక్కర్లా, ఒక్కదాని మీద మనం బుద్ధిని పెడితే 99 ఆలోచనలు కనుమరుగైపోతాయి. అందులో ఒకే ఒక ఆలోచన, అదే ధారణ. అష్టాంగ యోగంలో ధారణ, ధారణ, ధారయ, ఒకే ఆలోచన. ఇప్పుడు మనం చేయబోయే ఆలోచన ఒక జ్యోతి స్వరూపం, ఒక బిందువు. ఒక దీపారాధన చేశాము. ఆ దీపము దగ్గర గాలి లేదు. గాలి లేని చోట దీపము ఎంత నిశ్చలంగా ఉంటుందో నువ్వు ఆ దీపాన్నే చూస్తున్నావు. కళ్ళు మూసుకొని ఆ దీపము యొక్క అంచునే చూస్తున్నావు. అది మాత్రమే నీకు కనపడాలి. చెవులతో నేను చెప్పే మంత్రం వింటూ కన్ను మూసుకున్న నీ బుద్ధితో దీపాన్ని దర్శిస్తూ ఉండండి. జ్యోతి దర్శనం.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మీ మనస్సులో కూడా ఇదే మంత్రాన్ని స్మరిస్తూ ఉండండి. పైకి అనద్దు, మనస్సులో 5 సార్లు పలకాలి. పలికిన తర్వాత నిశ్చలంగా ఉండిపోండి. స్వస్తి అన్నప్పుడే కన్నులు తెరవాలి. కాంతిని దర్శించండి. తీసుకోవడం మాత్రం నెమ్మదిగా తీసుకోవాలి. మర్చిపోకూడదు. శ్వాస నెమ్మదిగా తీసుకోవడం మర్చిపోకూడదు. సుక్కగా మారిపోయినట్లుగా మిగతా భౌతిక విషయ వాసనలన్నీ మన బుద్ధిలోంచి సుక్కగా మారిపోయి దీపపు దృశ్యంగా మారిపోతుంది. మన మెదడులో ఎన్నో జ్ఞాపకాలు వస్తాయి. భవనాలు, మనుష్యులు, నగలు, ఆస్తులు, ఇవన్నీ దీపంలో కలిసిపోతాయి. నువ్వు దీపాన్నే బుద్ధిలో ఫిక్స్ చేస్తావు. సూర్యుడే కనపడటమే, ఇంకా మిగతా ఏం కనపడవు. సూర్యుని కాసేపు చూసి తల పక్కకి తిప్పినా సూర్య బింబమే కనపడుతుంది. వస్తువుకి నీ కంటి చూపు మధ్యలో బింబం అడ్డుగా వస్తుంది. ఇప్పుడు అట్లాగే నీ ఆలోచనలకి నీ మెదడుకి మధ్య ఆ జ్యోతి స్వరూపం అడ్డుగా రావాలి. ఆలోచనలు ఉంటాయి కానీ అవి నీ బుద్ధిని చేరవు. అది నీకు తెలియాలంటే కొద్దిసేపు నువ్వు ఒక జ్యోతిని ఊహించుకుంటూ ఉండు. జ్యోతినే దర్శిస్తూ ఊహించుకుంటూ.
దైవేచ్ఛే నా ఇచ్చ ఓం శ్రీ పతంజలియే నమః.
దైవేచ్ఛే నా ఇచ్చ ఓం శ్రీ పతంజలియే నమః.
దైవేచ్ఛే నా ఇచ్చ ఓం శ్రీ పతంజలి. మీరు పూర్తిగా వినకుండా మంత్రం పూర్తయి నేను పూర్తిగా జీరోలోకి వెళ్ళాక మీరు ప్రారంభించండి. దైవేచ్ఛే నా ఇచ్చ ఓం శ్రీ పతంజలియే నమః.
దైవేచ్ఛే నా ఇచ్చ ఓం శ్రీ పతంజలియే నమః.
ఓం శ్రీ పతంజలి యొక్క శృతి కూడా మీకు అర్థం అవ్వాలి.